నమస్కారం అండి. Thanks for coming. So basically ఇప్పుడు మన దగ్గర మాస్టర్ అనురాగ్ ఉన్నారండి. He is 12-year-old boy. ఇప్పుడు సిక్స్త్ స్టాండర్డ్లో ఉన్నారు. సో మార్చ్ ఏప్రిల్ మంత్లో యాక్సిడెంటల్గా పారాక్విట్ అంటే ఒక సీరియస్ పాయిజనింగ్ కన్స్యూమ్ చేశారండి. అది అయిన తర్వాత లంగ్స్లో కూడా ఇర్రివర్సబుల్ డ్యామేజ్ అయిపోయిందండి. ఆ కండిషన్ పేరు లంగ్ ఫైబ్రోసిస్ అంటే చెప్తారు. సో నార్మల్గా ఇంతకు ముందు అట్లా లంగ్ ఫైబ్రోసిస్ అయితే దానికి మందులు ఏం లేదు. నార్మల్గా పేషెంట్ వెంటిలేటర్లో పోతారు. దాని తర్వాత మెల్లమెల్లగా కండిషన్ ఖరాబ్ అయిపోతుంది. So but patient almost one month తర్వాత మన దగ్గర యశోద సోమాజిగూడలో వచ్చారండి. వచ్చిన టైంలో మన సిటీ స్కాన్ చేసే ఆల్మోస్ట్ 50 to 60% lungs ఖరాబ్ అయింది. తర్వాత ఇనీషియల్గా పేషెంట్కు హై ఫ్లో ఆక్సిజన్ అంటే ఒక మిషన్లో ఆక్సిజన్ మనం ఇచ్చాను. మన పీడియాట్రిక్ టీమ్ కూడా చాలా హెల్ప్ చేస్తారు ఆ టైంలో. క్రిటికల్ కేర్ టీమ్ అన్ని మల్టీ డిసిప్లినరీ డిస్కషన్ చేసి మన ట్రీట్మెంట్ అన్నీ స్టార్ట్ చేశానండి. సో బట్ ఈ పారాక్విట్ పాయిజనింగ్లో ఎట్లా ఉంటుందంటే, మన ఏదైనా ఆక్సిజన్ ఇస్తే కూడా ఆ లంగ్స్ మెల్లగా మెల్లగా అడ్వాన్స్డ్గా ఫైబ్రోసిస్ స్టేజ్లో వెళ్తుంది. సో అందుకే మన ఫస్ట్ రోజు హెచ్ఎఫ్ఎన్సి అవసరం పడింది. మెల్లగా మెల్లగా పేషెంట్కి చిన్న వెంటిలేటర్ అవసరం పడింది. అప్పుడు కూడా ఆక్సిజన్ మెయింటైన్ అవ్వట్లేదు. ఫైనల్గా మన వెంటిలేటర్లో పెట్టడం అవకాశం కూడా వచ్చిందండి. సో మన వెంటిలేటర్లో పెట్టిన తర్వాత కూడా లంగ్స్ చాలా సివియర్గా డ్యామేజ్ అయింది. మన వెంటిలేటర్లో 100% ఆక్సిజన్ ఇచ్చిన తర్వాత కూడా బాడీలో ఆక్సిజన్ ఇంప్రూవ్ అవ్వట్లేదు. తర్వాత ఆక్సిజన్ తగ్గిన తర్వాత హార్ట్ ఫంక్షన్స్ కూడా తగ్గిపోయింది. అందుకే షాక్ అండ్ షాక్ స్టేజ్లో వెళ్ళారు. అప్పుడు మన బీపీ మెయింటైన్ చేయడం కోసం కూడా మూడు అడ్వాన్స్డ్ వాసోప్రెసర్స్ అంటే చెప్తాను, అడ్రినలిన్, నార్ అడ్రినలిన్, వాసోప్రెసిన్ అంటే అట్లా అన్ని మందులు ఇచ్చే బీపీ కంట్రోల్ చేశానండి. బట్ ప్రాబ్లం ఏదంటే వెంటిలేటర్లో 100% నుంచి ఎక్కువ ఇవ్వడం కోసం ఆక్సిజన్ సప్లై లేదు. సో ఆ స్టేజ్లో మనం డిసైడ్ చేశాను పేషెంట్కి మన ఎక్మో అంటే ఒక అడ్వాన్స్ లైఫ్ సపోర్ట్ పెట్టడం కోసం. అందుకే మన పేషెంట్ ఫాదర్ నుంచి కన్సెంట్ తీసుకున్న తర్వాత ఇమీడియట్గా ఎక్మో అంటే అడ్వాన్స్డ్ హార్ట్ లంగ్ సపోర్ట్ మనం స్టార్ట్ చేశానండి. But advance heart lung support start చేసిన తర్వాత పేషెంట్ కండిషన్ చాలా ఇంప్రూవ్ అయింది. ఆక్సిజన్ ఇంప్రూవ్ అయింది. బీపీ కండిషన్ కూడా ఇంప్రూవ్ అయింది. బట్ ప్రాబ్లం ఏదంటే లంగ్ ఇరివర్సిబుల్ డ్యామేజ్లో ఆల్రెడీ ఉంది. సో అందుకే దానికి ఒకటే ఆప్షన్ ఉంది, లంగ్ ట్రాన్స్ప్లాంటేషన్. సో ఇంతకు ముందు మన లంగ్ ట్రాన్స్ప్లాంటేషన్ ఈ ఏజ్లో ఈ కండిషన్ కోసం ఎవరికి అవ్వట్లేదు. సో అందుకే మన థొరాసిక్ సర్జన్స్, మన ట్రాన్స్ప్లాంట్ టీమ్ అందరూ కలిసే మన వరల్డ్లో ఫస్ట్ టైం Lobar lung transplantation for a 12-year-old boy జరిగిందండి. సో బేసిక్లీ నార్మల్గా ఏముంటుందంటే, ఇప్పుడు ఎవరికైనా లంగ్స్ పర్మనెంట్ డ్యామేజ్ అయితే ఒక బ్రెయిన్ డెడ్ డోనార్ నుంచి మనకు లంగ్స్ తీసేసి రెసిపియంట్లో మనం పెడతాను. బట్ బాబుకు ప్రాబ్లం ఏదంటే అడల్ట్ లంగ్ తట్టుకోవడం కోసం చెస్ట్ వాల్ సైజ్ లేదు. అందుకే మనం ఏం చేశానంటే అడల్ట్ లంగ్ తీసేసి దాంట్లో అప్పర్ లోబ్ రెండు తీసేసి లోయర్ లోబ్ రెండు లోయర్ లోబ్ ఒకటి మనం పెట్టానండి. సో అది పెట్టిన తర్వాత మన ఎక్మో సపోర్ట్ కూడా కంటిన్యూ చేశాను. ఆల్మోస్ట్ 4-5 డేస్ తర్వాత ఎక్మో నుంచి బయటకు వచ్చారు. తర్వాత మధ్యలో ఇన్ఫెక్షన్ కూడా వచ్చింది, అదన్నీ మనం కంట్రోల్ చేశాను. ఇంటెన్స్ రీహాబిలిటేషన్ కూడా మన పేషెంట్ పెట్టాను. దాని తర్వాత ఇప్పుడు ఆల్మోస్ట్ 6 మంత్స్ అయింది. ఇప్పుడు మీరే చూస్తున్నారు, పేషెంట్కి ఆక్సిజన్ అవసరం ఏం లేదు, మంచిగా మళ్ళీ రొటీన్ పని చేస్తున్నారు, ఇప్పుడు నడుస్తున్నారు, రన్నింగ్ కూడా చేస్తారు. సో అట్లా ఆల్మోస్ట్ ఎట్లా ఇంత పాయిజనింగ్ ముందు ఎట్లా లంగ్స్ ఉంది అట్లా ఇప్పుడు కొత్త లంగ్ కూడా పని చేస్తుందండి. సో బేసిక్లీ ఈ ప్రెస్ మీట్ దేనికోసం అంటే, ఈ పారాక్వాట్ పాయిజనింగ్ అంటే చాలా కామన్, ఎస్పెషల్లీ మన రీజన్స్లో చాలా కామన్ ఉంది. సో ఇంతకు ముందు అట్లా లంగ్ ట్రాన్స్ప్లాంటేషన్ ఫెసిలిటీస్ అవైలబుల్ లేదు. అందుకే చాలా పేషెంట్ ఈ కండిషన్ ఉన్న పేషెంట్కి ఇర్రివర్సిబుల్ డ్యామేజెస్ కూడా అయిపోతుంది, సేవ్ చేయడం కూడా పాసిబుల్ లేదు. బట్ ఇప్పుడు ఈ అడ్వాన్స్డ్ ఫెసిలిటీస్ ఎక్మో ట్రాన్స్ప్లాంటేషన్ అంటే రొటీన్గా జరుగుతుంది. ఇప్పుడు మీరు చూసిన case world youngest successful paraquat lung survivor అండి. ఇంతకుముందు ఈ ఏజ్లో ఎవరికూ అట్లా ట్రాన్స్ప్లాంట్ కూడా జరగలేదు ఈ కండిషన్ కోసం. అది కూడా చాలా సక్సెస్ఫుల్ అయింది. అందుకే మన 6 మంత్స్ కూడా వెయిట్ చేశాను, ఎందుకంటే గ్రాఫ్ట్ అన్ని సక్సెస్ఫుల్గా అక్సెప్ట్ అయిందా లేదా, పేషెంట్కి ఈ మధ్యలో వేరే ఏదైనా కాంప్లికేషన్స్ ఉందా లేదా, ఇది అన్ని చూసిన తర్వాత ఇప్పుడు 6 మంత్స్ తర్వాత పేషెంట్ అవేర్నెస్ కోసం ఈ ప్రెస్ మీట్ మన ప్లాన్ చేశానండి.
కరీంనగర్ డిస్టిక్ దగ్గర ఉమ్మడి పెద్దపల్లి డిస్టిక్, ఓదెల మండలం గుంపుల గ్రామము. సో హోలీ రోజు నేను రైతుని. హోలీ రోజు అది పారాక్యూట్ డబ్బాలో అది కలర్ పోసుకొని ఆడుకుంటుంటే యాక్సిడెంటల్గా అది నోట్లోకి వెళ్ళిపోయింది. సో అట్లా మీకు రమేష్ అనే బ్రదర్ మాకు ఇక్కడ సార్ వాళ్ళు ఇట్లా ఉన్నారని చెప్పిండ్రు. చెప్తే మేము అక్కడికి విశ్వేశ్వర సార్ని కలవడం జరిగింది. సార్ అన్నాడు, సార్ మాకు ధైర్యం చెప్పిండు చాలా, ఏం కాదు మీరు బాధపడకండి మేము చూసుకుంటాము అది ఇది అని చెప్పి తర్వాత ఇక బాగా బాధపడ్డాం. ఈ మాకు ఎట్లయినా కూడా మా అబ్బాయిని మేము బ్రతికించుకోవాలి సార్ అని సార్ని రిక్వెస్ట్ చేసినాం. చేసిన తర్వాత ఇక్కడ యశోద వాళ్ళు బాగా హెల్ప్ చేసిండ్రు, అన్ని బిల్లులలో తగ్గించి మీ ఫైనాన్షియల్గా కూడా మేము హెల్ప్ చేస్తామని చెప్పి ఎన్నో విధాలుగా, అంటే ఇంకా మాకు ఫార్మసీ పరంగా కానీ టెస్టుల పరంగా కానీ అన్ని విధాలుగా హెల్ప్ చేసిండ్రు. హెల్ప్ చేసి తర్వాత లాస్ట్కి ఇంత పెద్ద సక్సెస్ ఇచ్చినందుకు యశోదకు thanks. అదేవిధంగా మాకు ఇక్కడ ఉన్నంత వరకు మమ్మల్ని ఒక కంటి పాపలా చూసుకున్న విశ్వేశ్వరన్ సార్ కూడా చాలా చాలా thanks. Thank you sir. ఎట్లాంటి ప్రాబ్లం లేదు, అంత బాగానే ఉన్నాడు, అన్నీ తింటున్నాడు. అదేవిధంగా రోజు వాకింగ్ చేయడము, జాగింగ్ చేయడం అట్లాంటివి కూడా చేస్తున్నాడు. ఇప్పటికైతే ఎట్లాంటి ప్రాబ్లం లేదు. Thank you.